ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకొచ్చారో తెలుసుకుందామా? మరి బిడ్డ, చూడగానే నా రెండు చేతులను కూడా తాకమ్మా, నీకు నేను ఇచ్చేటటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు తల్లి అని సాయినాథుడైతే మనతో ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఇలాంటి సందేశాన్ని మన సాయినాథుడు మనకు ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారో అనేది మనం సాయినాథుని మాటల ద్వారానే తెలుసుకుందామండి. సో వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా క్రొత్తగా కనుక మన ఛానల్ను ఎవరైతే కనుక మొదటిసారిగా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి కష్టాలు కానీ బాధలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఒక కామెంట్ అయితే రాయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేయర్స్ అయితే చేయిస్తాను. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని మనం సాయినాథుని saibaba Sannidhi నుంచి వచ్చిన బాబావారి సందేశాన్ని విందామా మరి? బాబాగారు మనకు ఇలాంటి కష్టాలు అయినా కూడా బాధలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో చేయడం వల్ల బాబావారు తప్పకుండా మీ పేర్లు చదివినప్పుడు సాయినాథుడు మన మొర ఆలకించి చక్కగా మనకు ఆ కష్టం నుంచి గట్టెక్కించే ఒక శుభవార్తను తీసుకొని మనకు వస్తూ ఉంటారు. కాదు అనకుండా నేను చెప్పేటటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నువ్వు ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడతావు, ప్రతి ఒక్కరూ కూడా నా వాళ్లే అనుకుని చాలా బాగా వాళ్ళతో ఉంటావు. కానీ నీతో ఎవరూ లేరని చాలా బాధపడుతూ ఉంటావు. నిజమే, వారందరికీ నీ అవసరం ఎంతో ఉంది. కానీ నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరని నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు. వారికి నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా సరే చాలా చెడ్డవారిగా ముద్ర వేస్తూ ఉన్నారు. నువ్వు ఎంత మంచి ఆలోచనల ధోరణిని అలవర్చుకున్నా కూడా నువ్వు ఎదుటివారి ముందు చాలా చులకనగా, అసలు అర్థం కాని ఒక వ్యక్తిగా మిగిలిపోతూ ఉన్నావు. ఎందుకు అలా ఉంటున్నావు అని నీకు నీకే ప్రశ్నార్థకమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. ఎక్కువగా ఆలోచిస్తూ లేనిపోని అపోహలతో నీ జీవితం అంతా కూడా గందరగోళం చేసేసుకుంటున్నావు. అలాగే ఆ కోపాన్ని, ఆ బాధను ఏమీ తెలియని వారిపై ప్రదర్శిస్తూ ఉన్నావు కూడా.
ఇది అసలు మంచి పనే కాదు. అలాగే నీ వలన నువ్వు నీ యొక్క ప్రవర్తన వలన నీ కుటుంబంలో ఉన్నవారు చాలా అంటే చాలా ఎన్నో రకాలుగా నీ ప్రవర్తన చూసి బాధపడుతూ ఎవరితోనూ చెప్పుకోలేక ఎంతో సతమతమైపోతూ ఎంతో బాధను అనుభవిస్తూ ఉన్నారు. అలాగే నీకు ఏమి చెప్పాలన్నా కూడా వారికి చాలా భయంగా కూడా ఉంటుంది. ఎందుకు అని అంటే వారిపై నీ కోపం ఆ విధంగా ఉంటుంది. అలా నీకు ఏం చెప్పాలన్నా కూడా వాళ్ళు ఒకటికి పదిసార్లు ఆలోచించవలసి వస్తోంది. ఏం చెప్తే ఏం జరుగుతుందో అనే భయాన్ని వాళ్ళు ఏర్పరచుకున్నారు. అందరిపై కోపాన్ని ప్రదర్శించవద్దు, ఎక్కువగా చిరాకు పడవద్దు. అలా నువ్వు చిరాకు పడడం వలన మనశ్శాంతిని కోల్పోవడానికి ఆస్కారం ఉంటుంది. అసలు మన జీవితం అనేది చాలా చిన్నది. అలాంటి జీవితంలో మనము చిన్న చిన్న మంచి పనులు చేస్తూ అందరినీ సంతోషపెడుతూ అందరితో నవ్వుతూ ప్రశాంతంగా మన జీవితాన్ని గడపాలి తప్ప ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైన ఆలోచన ధోరణిని అలవరుచుకుని ఎంతో కోపాన్ని ప్రదర్శించుకుంటూ మన జీవితాన్ని చికారులో చికాకుల్లోకి నెట్టివేసేయకూడదని నీకు చెప్తూ ఉన్నాను. ప్రశాంతంగా ఉండు, చికాకుగా ఉండవద్దు. ఒకవేళ నీకు చేత కాకపోతే మౌనంగానైనా ఉండు. అలా కాకుండా ఎప్పుడు కూడా ఇతరులను నీ కోపం ప్రదర్శిస్తూ ఇతరులపై నీ ప్రవర్తనను అలా ప్రదర్శిస్తూ ఉండడం వల్ల నీకే చాలా ముప్పు తెచ్చుకున్న వారు అవుతావు. ఇతరులపై కోపాన్ని ప్రదర్శించడం వల్ల నిన్ను మోసం చేసిన వారు లేదంటే నీకు మోసం చేసేటువంటి వారు తిరిగి నీ వద్దకు వచ్చి క్షమాపణలు ఏమైనా వేడుకుంటారా చెప్పు? అలా ఏం జరగదు కదా. మునుపటిలా మరలా నీకు మరలా మంచి జరుగుతుంది అని చేసుకున్నటువంటి కొన్ని కొన్ని చిన్న తప్పుల వలన ఇప్పుడు ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నావు. అతి మంచితనం ఎప్పుడూ కూడా పనికిరాదు. అలాగే అతి కోపం కూడా పనికిరాకూడదు. కేవలం నీ అతి మంచితనం వలన ఈరోజు నీ జీవితంలో నువ్వు సంపాదించవలసిన పనులన్నీ కూడా నేలపాలు పనులు చేసావు. అన్ అతి మంచితనం ఎక్కువగా ఉండకూడదు. వారి సహాయం కోరి వచ్చారా లేదంటే ఇంకేమైనా కానీ నీ అవసరం అంటూ ఉంటే నీకోసం వచ్చారా అనేది నువ్వు తెలుసుకోలేకపోయావు. వారిని నువ్వుగా నమ్మావు. అలాగే నీ ఆలోచనలను, ప్రతి పనిని, అలాగే నీ కుటుంబంలో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో చెప్పావు. ఆఖరికి నీ దగ్గర ఉన్నటువంటి ధనం వ్యవహారం కూడా వారితో చెప్పేశావు. ఇప్పుడు ఏమైంది? వారు నిన్ను నిలువున ముంచేశారు. అంతా కూడా దోచేసుకున్నారు. నీ దగ్గర ఇప్పుడు శూన్యం, ఏమీ లేదు. ఇదే నీ జీవితం అనేది దీనిపైనే ఆధారపడి ఉంది. ఇప్పటికైనా నువ్వు వారి నిజస్వరూపం తెలుసుకున్నావు కదా. దానికి దాని నుంచి నువ్వేం నేర్చుకున్నావు? నీకు నీపై నీ జీవితం ఆధారపడి ఉంది. ఇప్పటికైనా నువ్వు తెలుసుకో, నీ కుటుంబం ఆధారపడి ఉంది. నువ్వు ఇక్కడే ఆగిపోవద్దు. జరిగిపోయినటువంటి దాని గురించి ఆలోచించవద్దు. వారికి తప్పకుండా శిక్ష పడాలి అని నువ్వు అనుకుంటే అది కాలం చూసుకుంటుంది. ఆ కాలం అనేది ఒకటి ఉంది కదా. ఒకరోజు వారికి అసలు ఊహించని విధంగా దెబ్బతీసేలా వారికి గట్టి సమాధానమే ఇస్తుంది.
ఇక వారి గురించి ఆలోచిస్తూ నీ జీవితంలో నువ్వు పొందాలి అనుకునేదాన్ని కూడా వదులుకోవద్దు. నీ కుటుంబానికి నువ్వు బాధ్యతగా ఇవ్వవలసినవి చాలా ఉన్నాయి. ఆ బాధ్యతలన్నిటినీ నువ్వు కూడా నెరవేర్చవలసినటువంటి కర్తవ్యం నువ్వు ఏ విధంగా ఏదో ఒక విధంగా ఆలోచించుకోవాల్సిందే. మరలా నువ్వు నీ జీవితాన్ని తిరిగి ప్రారంభించు. నీకైతే ఆలోచనలు అయితే లేకుండా లేవు కదా. మంచి జ్ఞానం ఉంది, మంచి ఆలోచన విధానం ఉంది. కనుక నీవు సంపాదించిందంతా కూడా ఇప్పటి వరకు పోగొట్టుకుని ఎంత బాధపడుతున్నావో, అలాగే నీ మంచితనం వల్ల నలుగురికి సహాయపడాలి అని అనుకున్నావు. కానీ నీలో ఉన్నటువంటి మంచితనమే నిన్ను మోసంలో చేసేలా చేసేసింది కదా. ఇప్పుడు ఇక వారి గురించి ఆలోచించవద్దు. అలాగే వారిలాగే ప్రతి ఒక్కరూ ఉంటారని కూడా నువ్వు భ్రమపడకూడదు. వారిపై ఉన్నటువంటి కోపాన్ని ఇంట్లో ఉన్న పరిస్థితులను చూపించవద్దు. కనీసం వారు నీకు ధైర్యంగా ప్రేమనైనా పంచుతున్నారు కదా. ఆ ప్రేమను, ధైర్యాన్ని ఆస్వాదించాలి. కానీ వారితో కాసేపు సంపాదించుకోవాలి, సంభాషించుకోవాలి, జరిగిపోయినటువంటి దాని గురించి చర్చించుకోవాలి. ఆ తర్వాత నువ్వు ఇప్పటి వరకు వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే పొందావో ఆ విధంగా జీవితంలో నువ్వు అనుకున్నటువంటి ప్రతి లక్ష్యాన్ని కూడా నువ్వు చేరుకుంటావు. ఎందుకంటే వారు నీ ధనాన్ని తీసుకున్నారు, కానీ నిన్ను మొత్తం మోసం చేసి నీ దగ్గర ఉన్నదంతా కూడా దోచేసుకున్నారు. కానీ నీ దగ్గర ఉన్నటువంటి ఆలోచన శక్తిని మాత్రం వారు దోచుకోలేరు, ఆ జ్ఞానాన్ని ఎప్పుడు కూడా. కనుక నువ్వు నీలో ఉన్న టాలెంట్ అనేది ఏదైనా దాన్ని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఎవరితోనూ కూడా ముందుగా దాని గురించి మాట్లాడవద్దు. కేవలం నీకు నువ్వు మాత్రమే చర్చించుకో. అలాగే నీ ఆప్తమిత్రులు, శ్రేయోభిలాషులతో మాత్రమే నువ్వు ఆ పనిని, నువ్వు చేయాలనుకున్నటువంటి పని గురించి చర్చించు. తరువాత నీకు పూర్తి సక్సెస్ పొందిన తర్వాత మిగతా వారికి తెలియపరచు. అప్పటి వరకు నీలో ఉన్న దాగినటువంటి కొన్ని మాటలను ఎవ్వరికి నువ్వు పంచుకోకూడదు. ఎందుకు నిన్ను మాటలతో బాధ పెట్టినా, ఎందరూ ఎన్ని చేష్టలతో నిన్ను బాధించినా, మోసం చేసినా వీటన్నిటిని కూడా నువ్వు మౌనంగానే భరించావు, భావించావు, మౌనంగానే స్వీకరించావు. అది నీకు మంచి. కొన్ని సందర్భాల్లో ఈ విధంగా మౌనంగా ఉండడం వల్ల సరైనటువంటి పని అయితే నీకు నా యందు ఉంచినటువంటి విశ్వాసం, నమ్మకం ఇంకా ఎప్పుడు కూడా ఒమ్ముకు చేసుకోను కదా. సదా నిన్ను తోడుగా నీకు నేనుంటాను, ఉండబోతున్నాను. ఎందుకో తెలుసా? ఇప్పుడు నువ్వు మరలా ప్రారంభించబోతున్నటువంటి పనిని తప్పకుండా నీ శక్తిని, ధైర్యాన్ని నేనే అందించబోతున్నాను. ఈ సాయి నీకు కోరుకున్నటువంటి నీ సమస్యలన్నింటికీ కూడా పూర్తిగా తొలగించేసి ఏదైతే నువ్వు సక్సెస్ పొందాలని ఎన్నో రోజుల నుంచి కలలు కంటూ ఉన్నావో ఆ కలలన్నీ కూడా నీ సొంతం చేయబోతున్నాను. అలాగే నీ కుటుంబం క్షేమానికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్త నువ్వు వినబోతున్నావు. ఇక వారిపై నీకు ఎంతో ప్రేమ, అచంచలమైనటువంటి విశ్వాసం, నమ్మకం ఇవన్నీ కూడా ఉన్నాయి.
నువ్వు గడిపినటువంటి క్షణాలు చాలా తక్కువ. మరి గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉన్నావు బాబా. ఆ విషయం నీకు తెలుసు కదా. ఊపిరి ఆగిపోయే వరకు నేను నా బిడ్డలు కూడా ఎవరి దగ్గర తప్పు అని ఇంకెవరి దగ్గర కూడా చేయి చాచేటువంటి పరిస్థితి నేను తీసుకురావద్దు. నేను ఎప్పుడు కూడా నేను ఎంత కష్టపడుతూ ఉంటానో నీకు తెలుసు కదా తండ్రి. నా కష్టానికి ప్రతిఫలం మాత్రం ఇవ్వమని అడుగుతున్నాను అంతే తప్ప ఇంకేది కూడా ఆశించి నిన్ను ఎప్పుడు కూడా నేను అడగలేదుగా తండ్రి. అయితే నీకు మాత్రం మాకు తెలిసినటువంటి నా గురించి ఇంకా నన్ను బాధ పెట్టాలని చూస్తున్నావని నాకు అనిపిస్తుంది. అంటే నా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే నేను ఎదుర్కొన్నటువంటి సమస్యలైనా కావచ్చు, అన్నీ కూడా మీకు తెలుసు కదా తండ్రి. కనుక నువ్వు వారు నిన్ను ఎంత బాధ పెట్టినా కూడా నువ్వు ఎంత అణిగి మణిగి ఉన్నావో, ఇప్పటి వరకు ఎంతగా నీ మనసును గాయం చేసుకున్నావో, ఎవ్వరికి చెప్పుకోకోకుండా నీలో నువ్వే కుమిలిపోతూ ఎంతగా బాధింపబడ్డావో అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను బిడ్డ. నాకు తెలుసు నీకు నిన్నెవరైతే మనసును గాయం చేశారో వారికి నీ నెత్తిపై వేసుకుని ప్రతి ఒక్కరూ కూడా సమాధానం ఇస్తూ ఇప్పటి వరకు నీ జీవితాన్ని చాలా సమస్యలతోనే గడిపావు. నిజమే, నువ్వు అనుకున్నట్లుగా నీ జీవితంలో నువ్వు ఎంత సంతోషంగా ఉన్నప్పటికీ ఉన్న ఉన్నప్పటికీ కూడా క్షణాలు కూడా చాలా తక్కువే. ఆనందంతో నీ వారితో ఎంతో కాలం గడపలేదు నువ్వు సంతోషంగా, తక్కువే. నీ మనసుతో సంతోషంతో ఉన్నటువంటి రోజులు కూడా ఎప్పుడు ఏమాత్రం చాలా తక్కువ అనే చెప్పుకోవాలి. నీ గురించి తెలిసింది ఈ బాబాకు మాత్రమే నువ్వేంటో. మరి నీలో దాగినటువంటి బాధ గురించి నువ్వు ఒకరికి చెప్పకపోయినా నీ తండ్రికి నాకు తెలుసు కదా. ఒక్కరికి కూడా ఈసారి నీకు తప్పకుండా గొప్ప బహుమతి అయితే నేను ఇవ్వబోతున్నాను. వాళ్ళు పడేటటువంటి బాధ ఏమిటో నీ కుటుంబ సభ్యులు ఎవరికి చెప్పుకోలేక ఎవరికి వారికి అర్థమయ్యేలాగా నేను చెప్తాను కదా. సంతోషానికి కారణం అవ్వాలి కానీ ఒకరి బాధకు కారణం ఎప్పుడూ ఉండకూడదు. వాళ్ళే తెలుసుకుంటారు. సున్నితమైనటువంటి నువ్వు శత్రువులు ఉండకుండా నువ్వు చూసుకోవాలి. వారికి మోసం చేసినంత తెలివిగా నిన్ను అంతం చేయాలనుకున్నారు కానీ వారికి మాత్రం ఈ అవకాశాన్ని ఈ బాబా ఎప్పుడూ కూడా ఇస్తాడా చెప్పు? అసలు ఇవ్వలేడు. మనం బాధపడితే ఓదార్చేవారు కొందరు మాత్రమే ఉంటారు. మనం బాధపడతామా అని ఎదురు చూసేవారు మాత్రం ఎక్కువ మందే ఉంటారు. మనం మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించేవారు కేవలం నూటికో కోటికో కేవలం ఒకే ఒక్కరు మాత్రమే ఉంటారు. అలాంటి వారు మనకు తారసపడితే ఎంత కష్టం వచ్చినా కూడా అసలు వారిని వదులుకోకూడదు. మరి అలాంటి వారితో ఈ బాబా కూడా నీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. నీది కాని రోజు అన్నీ కూడా నువ్వు మౌనంగా, ఓర్పుగా, చాలా ఓపికగా ఉన్నావు కనుకనే నీదైనటువంటి రోజు వినయంగా ఎప్పుడు కూడా సంతోషంగా నువ్వు ఉంటావు. అప్పుడే నువ్వు జీవించి ఉన్నంతకాలం నీ విలువ ఇంకా పెరుగుతూ ఉంటుంది తప్ప ఎప్పుడూ కూడా ప్రతిరోజు ప్రతి క్షణం ఎలాంటి పరిస్థితులు మారుతూ వచ్చినా కూడా నువ్వు మాత్రం వినయంగానే ఉండు. అయితే నువ్వు ఎప్పుడైతే పరిస్థితులను అలాగే నీకు వచ్చినటువంటి సమస్యను వీటన్నిటినీ కూడా ముందు అంచనా వేసుకుంటావో అప్పుడే నీకు జీవితంలో వచ్చినటువంటి సక్సెస్ను నువ్వు సాధించగలుగుతావు. విలువ కోసం విలువలేనటువంటి చోటు అసలు ఎప్పుడూ కూడా నువ్వు ప్రయత్నించవద్దు. నీకు ఉన్నటువంటి విలువ ఏమిటో, నీ మంచితనం ఏమిటో కేవలం ఈ బాబాకు మాత్రమే తెలుసని చెప్పాను కదా. గౌరవము అనేది గుణాన్ని చూసిస్తారు, ధనాన్ని చూసి కాదు. కనుక నీ గుణం ఎంత మంచిదో నీ చుట్టూ ఉన్నవారికి చాలా బాగా తెలుసు. రేపటి రోజున నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబడిపోతున్నాయి. నీకు ఉన్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతున్నాయి. పేదరికంలో ఉన్నప్పుడు నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు కనుకనే ఇప్పుడు కూడా నీకు సంపద కలగబోతుంది. సంపద కలిగినప్పుడు సామాన్యంగా ఉంటానని అనుకుంటున్నాను. అధికారంతో ఉన్నప్పుడు వినయంగా ఉంటావని అనుకుంటున్నాను. అలాగే నీకు ఎంత కోపం వచ్చినా కూడా మౌనంగా ఉంటావని కూడా అనుకుంటున్నాను. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. కేవలం మన జీవితం గురించి మంచి గుణపాఠం అనేది భగవంతుడు మనకు నేర్పిస్తున్నందుకు వాటన్నిటికీ మనం తారసపడేలా చేస్తూ ఉన్నాడు. కొంతమంది ఎంత బాధ పెట్టినా కూడా, ఎంతగా అణిచివేయాలనుకున్నా కూడా నువ్వు ఎంత మౌనంగా ఉన్నావో, ఎంత ఓర్పుగా ఉన్నావో నాకు బాగా తెలుసు. ఎందుకు మౌనంగా ఉన్నావో కూడా నాకు తెలుసు. వాళ్ళకు సమాధానం ఇవ్వలేక కాదు, అసలు వారితో వాదించడం నీకు ఇష్టం లేక నువ్వు మౌనంగా ఉన్నావని నాకు బాగా తెలుసు. బాధలు గొప్పగా, బంధాలు గొప్పవా, ఇలాంటివి చెప్పాలంటే బాధలే గొప్పవని చెప్పాలి. ఎందుకో తెలుసా? అలా అవసరాలకు వాడుకుని వదిలేసేటువంటి బంధాల కన్నా అనుక్షణం తోడ ఉండేటటువంటి బాధలే మనకు గొప్ప. ఇప్పటికే నువ్వు అన్ని బాధలను అనుభవించేశావు. ఇంకా జీవితంలోనే నీకు ఎలాంటి బాధలు ఉండవు. నువ్వు అడిగిన విధంగానే ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు నేను తప్పకుండా పరిచయం చేయబోతున్నాను. రేపటి రోజున నువ్వు వినబోతున్నటువంటి శుభవార్తతో జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. నా ఆలయానికి వచ్చి నన్ను సందర్శించేలా గొప్ప బహుమతి ఈ సాయి నీకు తప్పకుండా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాను. సంతోషంగా ఎప్పుడు కూడా జీవితాన్ని అనుభవించు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. నేను మీ మీకు పదే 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 చెప్తూ ఉన్నాను, పలుమార్లు హెచ్చరిస్తూ కూడా ఉన్నాను. ఒక తండ్రిగా, ఒక సోదరుడిగా, ఒక సోదరిగా, ఒక స్నేహితురాలిగా, ఒక స్నేహితుడిగా, అక్కగా, చెల్లిగా, ఇలా నువ్వు ఏ బంధాన్ని అయితే నన్ను ఆ బంధంలో నిలిపి ఉంచావో ఆ బంధంలో నిన్ను లీనమైపోయి నీకు నేను ఎప్పుడూ కూడా అండగా తోడుగా ఉన్నాను. మన జీవితం అనేది చాలా చిన్నది. అందులో మనం ఎంత సంతోషంగా ఉన్నామో, ఎన్ని బాధలను అనుభవించామో, ఎన్ని రకాలుగా మానసిక వేదనలకు గురి అయ్యామో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. జీవితం చాలా చిన్నదని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. అందులో వచ్చినటువంటి బాధలను, కష్టాలను ప్రతి ఒక్కరూ కూడా తప్పక అనుభవించవలసిందే అని. కష్టాలు వచ్చినప్పుడు బాధలు సర్వసాధారణమే కదా. బాధలు కలిగినప్పుడు కూడా సంతోషాలు అంతే సర్వసాధారణం. ఎప్పుడు కూడా నేను ఎన్నోసార్లు నిరూపించాను కూడా. అయినప్పటికీ నువ్వు మాత్రం ఎప్పుడు కూడా నన్ను పరిపూర్ణంగా నమ్మలేకపోయావు.
నువ్వు ఏ పని చేసినా అది నీ సక్సెస్ పొంది నీ జీవితం ప్రయత్నం చే చేయిస్తాను. ఎవరు ఈ సాయి కదా అని మరి ఎంతగా ఉండే ఉండేటటువంటి నాకు ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి బాబా అని ఒకవేళ ఈ బాధలు కష్టాలు నా చెంతకు వస్తున్నప్పుడు నువ్వు ఊరుకుంటున్నావు. నేను నీతో ఉన్నంత నువ్వు చేసినటువంటి కొన్ని కర్మలను నువ్వు అనుభవించకుండా వెళ్ళిపోతావా? లేదు కదా, అలా ఎప్పటికీ జరగదు. కనుక నీ కర్మలను నువ్వు అనుభవించాల్సిందే అని ఎప్పుడూ చెప్తూ ఉన్నాను. అవన్నీ కూడా నువ్వు అనుభవించాలి కదా. నేను నీతో ఉండేది ఎందుకో తెలుసా? నీ చెడు సమయంలో, నీ సమయం అంటే నీకు బాగా బాధ కలిగి నాకంటూ ఎవరూ తోడు లేరు అని నువ్వు అనుకుంటూ ఉంటావు చూడు. అలా ఉంటున్నప్పుడు నువ్వు నీకు నువ్వే ఒక భయానికి గురైపోతే నిన్ను నువ్వు అసలు ఆలోచించుకుంటూ ఉంటావు చూడు. ఆ సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా నిన్ను రక్షించేది మరెవరో కాదు, నీవు నమ్ముకున్నటువంటి నీ సాయే. మరి నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుండి సమస్యల నుంచి విముక్తి కలిగించడం లేదని అపోహ పడుతూ ఉన్నావు. అలా అపోహ చెందడం, నీకు అవసరమైనవన్నీ కూడా సమకూర్చడం లేదని బాధపడుతూ ఉండడం, ఈ విధంగా ఆలోచిస్తూ ఉండడం మంచిదా చెప్పు? అసలు అది ఎంతవరకు నిజం అనేది ఎప్పుడైనా ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? ఇంత పని కూడా ఎప్పుడూ కూడా ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజు వరకు ఇంత ధైర్యంగా నిలబడ్డావు అని అంటే కనుక అందుకు నా నుండి నీకు ఎన్నో రకాల సహాయాలు సహకారాలు లభించాయని ఒప్పుకుంటావా? నువ్వు కాదంటావా ఆ మాటని? నువ్వే ఒకసారి ఆలోచించు. ఆ విషయం నీకు ఏదో ఒకరోజు తప్పకుండా గుర్తుకొస్తుందిలే. నేనే కనుక లేకపోతే నీకు ఉన్నటువంటి ఎన్నో సమస్యల్లో ఈ పాటికి నువ్వు చిందరవందరగా చిక్కుకుని నరక యాతనకు గురయ్యేవాడివి. అయినప్పటికీ నేను నీకు ఎన్నో సహాయ సహకారాలను అలాగే ఎన్నో సహాయాలను అందించి ఏ ప్రయోజనము కేవలం నీ సహాయానికి నువ్వు పొందినప్పుడు మాత్రమే నాపై ఆహా బాబా నాకు చాలా సహాయం అందించారని అనుకుంటావు. తర్వాత మరలా ఏదైనా సమస్య కానీ లేదంటే ఏదైనా చిన్నపాటి కష్టం వస్తే చాలు, ఇక వెంటనే ఏమీ ఆలోచించకుండా బాబా ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు నువ్వు ఉన్నావా లేదా, నువ్వే నాకు ఉంటే కనుక ఈ సమస్య అసలు కష్టాలు ఏమిటి బాబా అని నన్నే వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటావు. మరి అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్టా లేనట్లా? ఒకసారి అయితే ఆలోచించుకో. నీ కర్మలన్నీ ఇప్పుడే తీసివేసినట్లయితే నువ్వు ఇంతవరకు అనుభవించిన కష్టాలన్నీ ఇంకా అనుభవించి తీరాల్సి వస్తుంది. కనుకనే నీకు ఉన్నటువంటి చెడు కర్మలన్నీ కూడా తీసివేసి వాటి స్థానంలో చిరకాలం మంచి స్థానాన్ని నీకు ఇద్దామని నేను ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అందువల్ల నువ్వు జీవితంలో ఎంతో ఆనందంగా సంతోషంగా జీవిస్తావు అనే కదా నేను ఏదైనా చేస్తూ ఉన్నాను. నేను చేసే ప్రయత్నంలో నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. అది ఎంత మాత్రము హర్షించదగ్గది కాదు. అందువల్ల నువ్వు జీవితంలో ఎంతో ఆనందంగా ఆశపడుతూ ఉండా ఉన్నావు కదా, చాలా బాగుండాలని, అందుకోసమే నీకు అన్ని రోజులు కూడా బాధపడినా పర్వాలేదని నిర్ణయాలు తీసుకోకుండా అలా చూస్తూ ఉన్నాను. కానీ అవి కూడా నిన్ను ఎక్కువగా బాధించేలా కాకుండా కేవలం కష్టాలు సమస్యలు అలా వచ్చి నిన్ను పలకరించేలా మాత్రమే చేస్తున్నాను. ఇక నుండి ఏ జన్మలో కూడా నీకు ఎలాంటి కర్మలు అనేవి అంటవు కదా. ఎందుకో తెలుసా? ఈ జన్మలో నీవు తెలిసి తెలియక ఎన్నో రకాల సమస్యలను, ఎన్నో రకాల కష్టాలను అనుభవించేశావు. అందరూ మంచి కోరుకున్నావు, అందరూ బాగుండాలని అనుకున్నావు. నీ మంచి మనసుకు నువ్వు చేసినటువంటి కొన్ని మంచి పనులకు, చిరకాలము నువ్వు చేసినటువంటి కొన్ని కొన్ని చిన్న తప్పులు కానీ లేదా నీ పూర్వజన్మ కర్మలు కానీ అన్నీ కూడా పూర్తిగా నీ నుండి దూరం చేసేస్తున్నాను. నీ చెడు కర్మలన్నీ కూడా తొలగిపోయే సమయం వచ్చేసింది. అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతుంది. నువ్వు భవిష్యత్తు అంతా కూడా సంతోషమయం చేసుకోబోతున్నావు, సుఖంగా జీవించబోతున్నావు. కనుకనే ఈ కాస్తన్ని రోజులు కూడా ప్రశాంతంగా ఉండు. ఎలాంటి సమస్య వచ్చినా కూడా వాటి నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోవద్దు, వాటిని చూసి భయపడవద్దు. అవి నిన్ను ఏమీ చేయలేవు. నీకు నేను హామీ ఇస్తున్నాను కదా అని నీ నిన్ను తాకాలంటే ముందు ఈ బాబాను దాటుకుని కదా అవి నీ వద్దకు రావాలి. అవి కేవలం నువ్వు అనుభవిస్తున్నట్లుగా అనిపి అనిపించినప్పటికీ కూడా అవి నిన్ను ఏమీ కూడా చేయలేవు. నేను నీకు చెప్తున్నాను కదా, ఎప్పుడు కూడా ఈ సాయి నీకు తోడుగా ఉన్నానని మరీ మరీ చెప్తూనే ఉన్నాను, చెప్తుంటాను కూడా. కానీ మీలో కొందరు అపోహలకు ఏర్పరచుకుని బాబా లేరు, ఎవరూ లేరు అని మీకు మీరే అనుకుంటూ మీ ఎంతో మనోవ్యాధికి గురవుతున్నారు. సమస్యలను కష్టాలను కొని తెచ్చుకుంటున్నారు. కేవలం నా కోసమే కాకుండా చుట్టూ ఉన్న వారికి కూడా సహజమైనవి అని నువ్వు ఆ కష్టాలు అని అనుకు నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు వాటిని ఎదుర్కోగలుగుతావు. ఆ సమస్యలు నీకు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. అప్పుడు కాకుండా సమస్యలంటే ఒక పెద్ద పెనుభూతంగా చూసినట్టయితే కనుక అవి ఇంకా పెద్దగా నిన్ను ఎంతో భయపెట్టడానికి ప్రయత్నిస్తాయి. కానీ సమస్య కదా అని తేలికపాటితో ఉంటే కనుక అది చాలా చిన్నదిగా కనిపించి నీకు ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చి నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా తొలగించేందుకు నీకు ఒక అవకాశంగా నిలబడుతుంది. ఎప్పుడైతే ఈ బాబాను పూర్తిగా విశ్వాసంగా నమ్ముతారో, బాబా చేతిని ఎప్పుడైతే మీరు తాకి మనస్ఫూర్తిగా నా సందేశాన్ని ఆలకించేందుకు సిద్ధంగా ఉంటారో అన్నీ కూడా మీకు సమస్తము మంచే జరుగుతాయి. జీవితం మొత్తం కూడా ఎవరిది ఎవరిని బాధించకుండా ఎవరిని సంతోషంగా చూసుకోవాలని నువ్వు అనుకుంటున్నావో వారందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎవరిని కూడా నీ నోటితో కానీ, చేతులతో కానీ, నీ మనసుతో కానీ, నీ బుద్ధితో కానీ, నీ ఆలోచనలతో కానీ ఎప్పుడు కూడా బాధ పెట్టవద్దు. అది నీకు నేను పదే పదే హెచ్చరిస్తూ చెప్తున్నాను. ఈ సాయి చేతులను తాకిన నీకు ఇప్పటి నుంచి నీ జీవితంలో అనేక రకాలైనటువంటి శుభవార్తలు తప్పకుండా వినబోతున్నావు. నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ. ప్రశాంతంగా నిద్రపోమ్మ, హాయిగా నిద్రలేవు. నువ్వు లేచేసరికి నీకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది నీ జీవితంలో నీకు స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వు ఆ అనుభవాన్ని మరలా నువ్వు నాతో చెప్తావు, సాయినాథ నిజమే, మీరు చెప్పినవన్నీ వాస్తవాలే బాబా, చాలా thanks తండ్రి అని నువ్వు చెప్పే రోజు ఖచ్చితంగా రేపే ఉంటుంది. ధైర్యంగా ఉండు. నీకు నీ సాయినాథుడు నీతో ఉండగా నీకు భయం ఎందుకమ్మా అని సాయినాథుడు అత్యద్భుతమైన గొప్ప సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ వీడియోకి, ఈ సందేశానికి మీరు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి ఉపయోగపడుతుంది. కొత్తగా మన ఛానల్ని కనుక ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అది రాకపోతే కనుక చిన్న సింబల్ అయినా ఇచ్చి మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మరలా మరో సాయినాథుని సంగే సందేశంతో మరలా కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.